4 రోజుల యుద్ధంలో ఇండియా పాకిస్తాన్ మధ్య ఉన్న ఏకైక వ్యత్యాసం క్విక్ రియాక్షన్. ఇది లేకపోబట్టే పాకిస్తాన్ తన ఎయిర్ బేస్లపై భారత్ విరుచుకుపడుతున్న వేడుక చూసింది. ఇది ఉండబట్టే పాకిస్తాన్ వందల డ్రోన్లు, మిసైళ్లతో దాడికి దిగిన భారత్ సమర్థవంతంగా అడ్డుకుంది. పాకిస్తాన్ దాడులను భారత సైన్యంలో ఉన్న Bofors 40 mm automatic gun L-70, Russia తయారీ Zu-23 విమాన విధ్వంసక తుపాకులు, అలాగే వైమానిక దళంలోని స్పైడర్, రష్యా తయారీ S-400 సుదర్శన చక్ర వ్యవస్థలు కలిసి సమర్థవంతంగా నిరోధించాయి. అప్పుడే ఇండియన్ ఆర్మీ క్విక్ రియాక్షన్ వ్యవస్థల అవసరం ఎంతైనా ఉందని భావించింది. ఇప్పుడు ఆ వ్యవస్థలే ఆర్మీ అమ్ముల పొదలో చేరబోతోంది. అవేంటో, ఎందుకంత కీలకమో ఇవాల్టి టాప్ స్టోరీలో చూద్దాం. భారత సైన్యానికి అత్యాధునిక క్షిపణి వ్యవస్థను రక్షణ శాఖ సమకూర్చనుంది. ఆర్మీకి చెందిన రెజిమెంట్ల కోసం 30,000 కోట్ల విలువైన స్వదేశీ పరిజ్ఞానంతో quick reaction surface to air missile వ్యవస్థల కొనుగోలుకు ప్రాథమికంగా ఆమోదం తెలిపే ప్రతిపాదనలను రక్షణ శాఖ పరిశీలిస్తోంది. రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ నేతృత్వంలోని డిఫెన్స్ యాక్విజిషన్ కౌన్సిల్ ఈ నెలలో QRSAM వ్యవస్థల ప్రతిపాదనలకు ఆమోదం తెలిపే అంశాన్ని పరిశీలిస్తుందని అధికార వర్గాలు తెలిపాయి. ఈ అత్యాధునిక వ్యవస్థలకు శత్రు యుద్ధ విమానాలు, హెలికాప్టర్లు, డ్రోన్లను 25 నుండి 30 కిలోమీటర్ల దూరం నుండే గుర్తించి నియంత్రించే సామర్థ్యం కలిగి ఉంటాయి. 3-4 ఏళ్లలో డిఆర్డిఓ, ఆర్మీ సంయుక్తంగా ఈ QRSAM వ్యవస్థలను వివిధ తరహా విమానాల నుండి పరీక్షించాయి. Bharat Electronics Limited, Bharat Dynamics Limited కలిసి ఈ వ్యవస్థలను తయారు చేయబోతున్నాయి. ఆపరేషన్ సింధూర్లో కీలక పాత్ర పోషించిన ఆర్మీ మొత్తం 11 రెజిమెంట్లకు QRSAM అవసరం ఉంటుందని పేర్కొంది. ఇదే సమయంలో 25 కిలోమీటర్ల పరిధి కలిగిన స్వదేశీ ఆకాష్ వ్యవస్థలను కూడా రెజిమెంట్లలో క్రమంగా ప్రవేశపెడుతోంది. ఎయిర్ ఫోర్స్, ఆర్మీలకు ఇప్పటికే ఉన్న రక్షణ వ్యవస్థలతో పాటు QRSAM కూడా చేరుతోంది. ఇందులో రష్యా తయారీ S-400 Triumph వ్యవస్థలు, ఇజ్రాయెల్తో కలిసి అభివృద్ధి చేసిన బరాక్ 8 మిసైళ్లు, రష్యా నుండి వచ్చిన ఇగ్లా S మిసైళ్లు, అప్గ్రేడ్ చేసిన L-70 anti aircraft guns, స్వదేశీ డ్రోన్ డిటెక్షన్, ఇంటర్ డిటెక్షన్ వ్యవస్థలు ఉన్నాయి. ఇదే విధంగా 6 కిలోమీటర్ల పరిధితో కూడిన very short range air defence system కూడా డిఆర్డిఓ అభివృద్ధి చేస్తోంది. ఇవన్నీ సరే, కానీ QRSAM పైనే ఇండియన్ ఆర్మీ ఎందుకు ఇంతగా ఫోకస్ చేస్తోంది? QRSAM మధ్య శ్రేణి లక్ష్యాలను ఛేదించగల ఒక అధునాతన క్షిపణి రక్షణ వ్యవస్థ. పేరులో ఉన్నట్లే క్విక్ రియాక్షన్ అంటే అత్యంత వేగంగా స్పందించడం దీని ప్రధాన ప్రత్యేకత. ఈ రక్షణ వ్యవస్థ మరో ప్రత్యేకత ఏంటంటే ఇది కదులుతున్నప్పటికీ శత్రువుల విమానాలు, క్షిపణులు, హెలికాప్టర్లు, డ్రోన్లను గుర్తించి గాల్లోనే కూల్చివేసేంత శక్తివంతమైనది. శత్రు వైమానిక దాడులను ఇట్టే పసిగట్టి వాటిపై ప్రతి దాడి చేసే సామర్థ్యం దీని సొంతం. ఈ వ్యవస్థ 360 డిగ్రీల పరిధిలో రక్షణ కల్పిస్తోంది. ఇందులో 2 ఫోర్వార్డ్ రాడార్లుంటాయి. ఇవి 360 డిగ్రీల కోణంలో శత్రువుల నుండి వచ్చే ముప్పును గుర్తించి దాడి చేయగలుగుతాయి. ఈ వ్యవస్థ 5 కిలోమీటర్ల నుండి గరిష్టంగా 30 కిలోమీటర్ల పరిధిలో లక్ష్యాలపై నిఘా ఉంచి వాటిని ధ్వంసం చేయగలదు. అంతేకాదు, QRSAM బహుళ లక్ష్యాలను ఛేదించగల వ్యవస్థ. ఒకే లాంచర్ నుండి 6 క్షిపణులను ప్రయోగించి ఒకేసారి 6 లక్ష్యాలను ధ్వంసం చేయగల సామర్థ్యం దీనికి ఉంది. Electronic counter to counter measure సామర్థ్యం కూడా QRSAM సొంతం. అంటే ఇది శత్రు దేశాల ఎలక్ట్రానిక్ జామింగ్ సిస్టమ్ను నిరోధిస్తూ తన పనిని కానిచ్చేస్తోంది. ఇన్ని ప్రత్యేకతలు ఉన్నాయి కాబట్టే ఇండియన్ ఆర్మీ ఈ వ్యవస్థలపై ఫోకస్ చేసింది. భారత ప్రభుత్వం QRSAM వ్యవస్థను ప్రధానంగా 3 రెజిమెంట్ల కోసం కొనుగోలు చేయాలని భావిస్తోంది. వీటిని పశ్చిమాన పాక్ సరిహద్దు, ఉత్తరాన చైనా సరిహద్దుల్లో వ్యూహాత్మకంగా మోహరించనున్నారు. ఈ రెండు దేశాల నుండి వచ్చే విమానాలు, హెలికాప్టర్లు, డ్రోన్లను ధ్వంసం చేయడానికి అనువుగా మోహరించబోతున్నారు. ఇప్పటికే మన సైన్యం వద్దున్న medium range surface to air missile, MRSAM, Akash వంటి గగనతల రక్షణ వ్యవస్థలున్నాయి. రష్యా తయారీ S-400 ఉండనే ఉంది. QRSAM కూడా అందుబాటులోకి వస్తే పాకిస్తాన్, చైనాలే కాదు మరే దేశము భారత్ను టచ్ కూడా చేయలేదు. సింపుల్గా చెప్పాలంటే ఇజ్రాయెల్ను ఐరన్ డోమ్ ఎలా కాపాడుతుందో ఇండియాను QRSAM అలా కాపాడుతుంది.